హాయ్ ఫ్రెండ్స్, ఆకాశంలో ఆ మెరుస్తున్న నక్షత్రాలను చూసినప్పుడు చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఆశ్చర్యపడకుండా ఉండలేరు. అసలు ఆ నక్షత్రాల దగ్గరికి వెళ్తే ఎలా ఉంటుంది అని లైఫ్లో ఒక్కసారైనా అనిపించుంటుంది. అసలు మానవజాతికి ఆ నక్షత్రాల దగ్గరికి వెళ్ళాలి అన్న ఆలోచన ఎప్పుడు మొదలైంది అనుకుంటున్నారు? పెద్ద పెద్ద సైంటిస్టులు రాకెట్లు తయారు చేయడం మొదలుపెట్టినప్పుడా, లేక సినిమాల్లో స్పేస్ ట్రావెల్ గురించి చూపించినప్పుడా? కానే కాదు. మన తాతల తాతల తాతలు అంటే మన పూర్వీకులు అడవుల్లో గుహల్లో ఉన్నప్పటి నుండే ఈ ఆలోచన మొదలైంది. వాళ్ళు ఆకాశం వైపు ఆశ్చర్యంగా చూసిన ఆ చూపే మనం ఇప్పుడు Space Exploration అంటే అంతరిక్ష అన్వేషణ అని పిలుచుకుంటున్నటువంటి ఈ పెద్ద ప్రయాణానికి మొదటి అడుగులా పడింది. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆ కథని చెప్పుకుందాం. ఎప్పటి నుండో మనుషులు ఆకాశాన్ని చూస్తూ వచ్చారు. ఆ చూపే చివరికి మనల్ని నిజంగా నక్షత్రాల దగ్గరికి ఎలా తీసుకెళ్ళిందో చూద్దాం. నిజంగా ఒక అద్భుతమైన కథ, లాస్ట్ వరకు చూడండి. ముందుగా number 1, sky watchers of ancient times. ఇక్కడ కథ చాలా కాలం క్రితం మొదలవుద్ది. అప్పుడు రాకెట్లు లేవు, టెలిస్కోపులు లేవు. మన పూర్వీకులు చీకటి పడగానే బయటకు వచ్చి ఆకాశం వైపు చూసేవాళ్ళు. రాత్రిపూట ఆకాశంలో నక్షత్రాలు, చంద్రుడు ఎలా కదులుతున్నాయో వాళ్ళకి చాలా ఆశ్చర్యం కలిగించేది. వాళ్ళకి అవన్నీ కూడా దేవుళ్ళులాగా లేదా ఏదో రహస్యమైన శక్తిలా కనిపించేది. వాళ్ళు నక్షత్రాలని కేవలం సరదాగా చూడలేదు, అవి వాళ్ళకి క్యాలెండర్ లాగా పనికొచ్చేవి. ఓహో, ఈ నక్షత్రాలు ఎలా కదులుతున్నాయి అంటే ఇప్పుడు వర్షాలు వస్తాయి, లేదా ఇది పంటలు వేయాల్సిన సమయం అని తెలుసుకునేవాళ్ళు. ఉదాహరణకి ఈజిప్ట్ వాళ్ళు పెద్ద పెద్ద పిరమిడ్లు కట్టారని మనందరికీ తెలుసు. అవి కొన్ని నక్షత్రాలకు సరిగ్గా ఎదురుగా ఉండేలా కట్టారంట. అలాగే చైనా వాళ్ళు, మయన్లు వీళ్ళంతా కూడా నక్షత్రాలని చాలా జాగ్రత్తగా చూసి వాటి కదలికల్ని రాసుకున్నారు కూడా. అందుకే కొన్నిసార్లు గ్రహణాలు ఎప్పుడు వస్తాయో కూడా వాళ్ళు చెప్పగలిగేవాళ్ళు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, కొన్ని వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు ఆకాశం గురించి తెలుసుకోవడం మొదలుపెట్టారు అని. సరే, ఈ జర్నీలో next number 2, when ideas changed. అంటే చాలా సంవత్సరాలు గడిచినాయి, మనుషులు ఇంకొంచెం తెలివైన వాళ్ళు అయిపోయారు. యూరోప్లో రెనసాన్స్ అని కొత్త కాలం వచ్చింది. అప్పుడు సైన్స్ గురించి, కొత్త ఆలోచనల గురించి ఎక్కువగా మాట్లాడడం మొదలైంది. ఆ కాలంలో భూమి విశ్వం మధ్యలో ఉందని, సూర్యుడు, నక్షత్రాలు అన్నీ కూడా భూమి చుట్టూనే తిరుగుతున్నాయని అనుకునేవాళ్ళు. దీన్ని ప్టోలమీ అనే శాస్త్రవేత్త చాలా బలంగా నమ్మాడు. కానీ కోపర్నికస్ అనే ఒక మేధావి అసలు భూమి కాదు, సూర్యుడే మధ్యలో ఉన్నాడు, భూమితో పాటు మిగతా ప్లానెట్స్ అన్నీ కూడా సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాయని చెప్పాడు. అది అప్పట్లో పెద్ద షాక్ అయింది. అరే, మన భూమి మధ్యలో లేదా అని చెప్పి కొందరు ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత కెప్లర్ అనే ఇంకో ఆయన ప్లానెట్స్ ఎలా కదులుతాయో, ఏ దారిలో తిరుగుతాయో కొన్ని లెక్కలు కట్టి చెప్పాడు. దీన్నే ఆర్బిటాల్ మెకానిక్స్ అని పిలుస్తాం. ఇక కథలోకి వచ్చాడు మన గెలీలియో. ఆయన స్వయంగా ఒక టెలిస్కోప్ తయారు చేసి ఆకాశం వైపు చూశాడు. చంద్రుడి మీద గుంతలు, జూపిటర్ చుట్టూ ఉన్నటువంటి చిన్న చిన్న చంద్రులు, వీనస్ చంద్రుల్లాగా పెరగడం తగ్గడం ఇవన్నీ చూశాడు. ఈ విషయాలు కోపర్నికస్ చెప్పింది నిజమే అని నిరూపించాయి. ఈ పరిశోధనలతో ఆకాశం ఒక రహస్యమైన స్థలం కాదు, దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు అని మనుషులకు తెలిసింది. ఇక అక్కడి నుండే అంతరిక్షంలోకి వెళ్ళడం అంటే ఏదో మ్యాజిక్ లానే మాత్రమే కాకుండా ఒక ఇంజనీరింగ్ ప్రాబ్లం లాగా కూడా అనిపించింది. సో కథలో third step, the story of rockets from arrows to spacecraft. అంతరిక్షంలోకి ఎలా వెళ్ళాలో ఆలోచించడం మొదలైంది కదా, అప్పుడే మనుషులకి రాకెట్లు తయారు చేయాలనే ఆలోచన వచ్చింది. అసలు ఈ రాకెట్లు ఎప్పటి నుంచి ఉన్నాయో మీకు తెలుసా? మనకు తెలిసిన దానికంటే చాలా పాతవే ఇవన్నీ. మొదట్లో అవి కేవలం ఆకాశంలోకి వెళ్ళే బాణాల్లాగా మాత్రమే యూజ్ చేసేవాళ్ళు. అంటే దాదాపు 800 ఏళ్ల సంవత్సరాల క్రితం చైనాలో యుద్ధాల్లో ఫైర్ యారోస్ అనేవి వాడేవాళ్ళు. ఆ బాణాల్లో ఫైర్ కోసం గన్ పౌడర్ని యూజ్ చేసేవాళ్ళు. చిన్న పటాసులు ఎలా పైకి వెళ్తాయో అవి కూడా అలాగే పైకి వెళ్ళి పేలేవి. ఆ తర్వాత ఈ టెక్నిక్ యూరప్కి చేరుకుంది. పండుగల్లో పెద్ద పెద్ద బాణాసంచాలు పేల్చడానికి రాకెట్స్ని వాడుకునేవాళ్ళు. తర్వాత జొహాన్ షిమ్డ్లాప్ అనే ఒక ఆయన పటాసులు ఎక్కువ దూరం వెళ్ళడానికి ఒకదాని మీద ఒకటి రాకెట్లు పెట్టి కాల్చాడు. దీన్ని మల్టీ స్టేజ్ రాకెట్స్ అని పిలిచేవాళ్ళు. ఇదే సిస్టమ్ ఇప్పుడు పెద్ద పెద్ద రాకెట్స్లో కూడా ఉంది. కానీ అప్పుడప్పుడు పేలే బాణాసంచాలు కాకుండా నిజంగా అంతరిక్షంలోకి వెళ్ళే రాకెట్లు ఎలా తయారు చేయాలి అని చెప్పి చాలామంది ఆలోచించడం మొదలుపెట్టారు. సో నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది number 4, the dreamers of space travel. 19వ శతాబ్దంలో అంటే దాదాపు ఒక 100-150 సంవత్సరాల క్రితం కొందరు చాలా గొప్పగా ఆలోచన చేసేవాళ్ళు, స్పేస్ ట్రావెల్ కోసం కలలు కనేవాళ్ళు. వీళ్ళు కేవలం విమానాల్లో ఎగరడం గురించే కాదు, ఏకంగా అంతరిక్షంలోకి వెళ్ళడం గురించి ఆలోచించారు. వీరిలో ముందుగా మనం తెలుసుకోవాల్సింది కాన్స్టాంటిన్ సియోలావ్స్కీ. ఈయన ఒక రష్యన్ స్కూల్ టీచర్. ఈయన్ని ఫాదర్ ఆఫ్ ఆస్ట్రోనాటిక్స్ అని చాలా పెద్ద గౌరవంతో పిలుచుకుంటారు. ఎందుకంటే ఈయన 1903 సంవత్సరంలో ఒక పుస్తకాన్ని రాశాడు. అందులో ఒక రాకెట్ అనేది ఎంత వేగంగా వెళ్ళగలదో, అందులో నింపే ఇంధనం ఎలా ఉండాలో ఈ బుక్ ద్వారా ఫస్ట్ టైం లిక్విడ్ ఫ్యూయల్ గురించి మెన్షన్ చేశాడు. అలాగే రాకెట్ ఎక్కువ దూరం వెళ్ళాలి అంటే దాన్ని విడివిడిగా ఎలా తయారు చేయాలో అన్నీ ఈ బుక్లో వివరించాడు. అప్పట్లో ఆయన చెప్పిన విషయాలు చాలా అడ్వాన్స్డ్గా అనిపించినాయి. కానీ కాన్స్టాంటిన్ మాత్రం ఇంకో స్టెప్ ముందుకేసి స్పేస్ స్టేషన్స్ ఎలా ఉండాలో కూడా ఊహించుకున్నాడు. ఇకపోతే అమెరికాలో కూడా రాబర్ట్ హెచ్ గొడార్డ్ అనే ఒక ఫిజిసిస్ట్ సేమ్ కాన్స్టాంటిన్ లాగానే ఆలోచించాడు. కానీ కాన్స్టాంటిన్ ఎక్కువగా థియరీ గురించి చెప్తే గోడార్డ్ నిజంగా చేసి చూపించాడు. అంటే 1926 సంవత్సరంలో గోడార్డ్ చిన్నగా ఉన్నటువంటి ప్రపంచంలోనే మొదటి లిక్విడ్ ఫ్యూయల్ రాకెట్ని తయారు చేశాడు. ఇది చిన్న స్టెప్ అయినా సరే కాన్స్టాంటిన్ చెప్పింది నిజమని, లిక్విడ్ ఫ్యూయల్తో రాకెట్స్ని నడపవచ్చని నిరూపించబడింది. ఈ ఇద్దరు వ్యక్తులు ప్రపంచంలోని వేరువేరు చోట్లుంటూ అంతరిక్షయానానికి ఒక బలమైన పునాది వేశారు. Next number 5, progress forged by war. ఈ మొత్తం స్టోరీలో సాడ్ పార్ట్ ఏంటంటే, దురదృష్టవశాత్తు రాకెట్స్కున్నటువంటి శక్తిని మొదట శాంతి కోసం కాకుండా యుద్ధం కోసమే ఎక్కువగా వాడడం జరిగింది. అంటే రెండో ప్రపంచ యుద్ధం సమయంలో రాకెట్స్ని చాలా వేగంగా అభివృద్ధి చేశారు. వెర్నర్ వాన్ బ్రాన్ అనే ఒక ఇంజనీర్ నాయకత్వంలో జర్మనీ వాళ్ళు V2 rocket అనేటువంటి ఒక పెద్ద మిసైల్ని తయారు చేశారు. ఇది చాలా దూరం వెళ్ళగలదు, చాలా విధ్వంసాన్ని చేయగలదు. ఇది యుద్ధానికి వాడినటువంటి ఆయుధం అయినా సరే ఈ V2 rocket అనేది అప్పట్లో ఒక గొప్ప టెక్నాలజికల్ మార్వెల్ లాగా ఉండేది. దీన్ని తయారు చేసిన ఎక్స్పీరియన్స్తో, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి టెక్నిక్తో యుద్ధం తర్వాత నిజమైన స్పేస్ ప్రోగ్రామ్స్కి చాలా ఉపయోగపడింది. యుద్ధం అవ్వగానే అమెరికా మరియు రష్యా ఈ రెండు కూడా జర్మనీ సైంటిస్టుల్ని అలాగే V2 భాగాల్ని వాళ్ళ కంట్రోల్లోకి తీసుకున్నారు. ఇక్కడి నుండే వాళ్ళ మధ్య ఒక రకమైనటువంటి పోటీ స్టార్ట్ అయింది. అదే కోల్డ్ వార్. ఈ యుద్ధం అంతరిక్షయానాన్ని ఆపకుండా మరింత వేగవంతం చేసింది. అంటే అమెరికా మరియు సోవియట్ యూనియన్ వీళ్ళిద్దరూ కూడా ఎవరు గొప్ప నిరూపించుకోవడానికి టెక్నాలజీలో పోటీ పడ్డారు. అంతరిక్షంలో ఎవరు ముందుంటే వాళ్ళే శక్తివంతులని చెప్పి ప్రపంచం అనుకునేది. ఈ పోటీ వల్లే రాకెట్లు తయారు చేయడానికి, అంతరిక్ష ప్రయాణానికి కావాల్సిన డబ్బు, అలాగే ప్రభుత్వాల నుండి సపోర్టు ఎక్కువగా వచ్చినాయి. రష్యా అండ్ అమెరికా అంతరిక్షయానంలో ముందుకెళ్ళినాయి. Next number 6, the Sputnik shock and the moon race. 1957 October 4న ఒక చిన్న గోళం లాంటి ఆకారం భూమి గ్రావిటేషన్కి ఆపోజిట్గా ఆకాశంలో వెళ్తూ ఉంటే ప్రపంచమంతా ఆశ్చర్యంగా చూసింది. అదే స్పుత్నిక్ 1, సోవియట్ యూనియన్ పంపించినటువంటి మొట్టమొదటి శాటిలైట్. ఇది అమెరికాకు ఒక పెద్ద షాక్ ఇచ్చిందని చెప్పాలి. అదేంటి రష్యా మనకంటే ముందుందా అని చెప్పి చాలామంది కంగారు పడ్డారు. దీంతో అమెరికా సైన్స్, ఇంజనీరింగ్ చదువులకి చాలా డబ్బు కేటాయించింది. 1958వ సంవత్సరంలో నాసా అనేటువంటి ఒక కొత్త సంస్థను స్థాపించింది. కొన్నాళ్ళకి అంటే 1961 ఏప్రిల్ 12వ తారీఖున సోవియట్ యూనియన్ మళ్ళీ ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. యూరీ గగారిన్ వాస్టాక్ 1లో భూమి చుట్టూ తిరిగి అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి మొట్టమొదటి మనిషిగా హిస్టరీని క్రియేట్ చేశాడు. సోవియట్ యూనియన్ సాధించినటువంటి ఈ విజయాలతో అమెరికా చంద్రుడి మీదకి ఎలాగైనా సరే వెళ్ళాలి అని చెప్పి డిసైడ్ అయింది. 1961వ సంవత్సరంలో జాన్ ఎఫ్ కెనడీ ఈ దశాబ్దం ముగిసేలోపు ఒక మనిషిని చంద్రుడి మీదకి పంపించి తిరిగి సురక్షితంగా భూమి మీదకి తీసుకొస్తామని చెప్పి ఒక పెద్ద ఛాలెంజ్ చేశాడు. ఈ లక్ష్యం అమెరికన్ స్పేస్ ప్రోగ్రామ్కి ఒక పెద్ద ఇన్స్పిరేషన్ ఇచ్చింది. చివరికి 1969 జూలై 20వ తారీఖున అపోలో 11 మిషన్ విజయవంతమైంది. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రుడి మీద అడుగుపెట్టినటువంటి మొదటి మనిషిలా అయ్యాడు. ఒకప్పుడైతే జస్ట్ కలల్లోనూ కథల్లోనూ ఉన్నటువంటి చంద్రయానం మనిషి కళ్ళ ముందు నిజమైంది. ఇక next number 7, beyond the moon, India and the world in space. So మానవజాతి చేస్తున్నటువంటి ఈ స్పేస్ జర్నీలో ఇండియా కూడా ఒక ప్రముఖమైన పాత్ర పోషిస్తోంది. ప్రపంచంలో వేరే దేశాలు కూడా దీనికోసం పోటీ పడుతున్నాయి. దీనివల్లే అమెరికాకు రష్యాకు మధ్య ఉన్నటువంటి పోటీ కూడా కొంచెం తగ్గింది. కానీ అంతరిక్షంలోకి వెళ్ళాలి అన్న కల మాత్రం ఆగలేదు.
చెప్పాలంటే ఇంకా పెద్దదై ప్రపంచమంతా స్ప్రెడ్ అయింది. చాలా దేశాలు సొంతంగా వాళ్ళ ఓన్ కంట్రీస్లో స్పేస్ ఏజెన్సీస్ని మొదలుపెట్టినాయి. యూరోప్లో ESA అని చెప్పి, జపాన్లో జాక్సా, చైనాలో CNSA లాంటి ఎన్నో ఉన్నాయి. వీళ్ళంతా కలిసి కొత్త కొత్త ప్రయోగాలు చేస్తున్నారు, కొత్త విషయాలను కనుక్కుంటున్నారు. స్పేస్ గురించి మాట్లాడినప్పుడు డెఫినెట్గా మన భారతదేశం గురించి చెప్పుకోవాలి. మన దేశం కూడా స్పేస్ ఎక్స్ప్లోరేషన్లో చాలా పెద్ద పేరు తెచ్చుకుంది. మన కథ మొదలైంది డాక్టర్ విక్రమ్ సారాభాయ్ అనే ఒక గొప్ప వ్యక్తితో. ఆయన ఎప్పుడూ ఒక మాట అంటూ ఉండేవాడు, అంతరిక్షం అనేది మన అభివృద్ధికి ఉపయోగపడాలి, పేద ప్రజలకు కూడా దీనివల్ల లాభం కలగాలి అని. ఆ కల నుంచే మన ఇస్రో అంటే ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ అనేది స్టార్ట్ అయింది. మొదట్లో మనం చిన్న చిన్న రాకెట్లు ప్రయోగించేవాళ్ళం. 1975లో మనం తయారు చేసినటువంటి మొదటి శాటిలైట్ ఆర్యభట్టాను రష్యా సహాయంతో అంతరిక్షంలోకి పంపించాము. ఆ తర్వాత మనం మన సొంతంగా రాకెట్లు తయారు చేసుకోవడం స్టార్ట్ చేసాం. PSLV లాంటి రాకెట్స్ని మనం తయారు చేసి వాటితో చాలా శాటిలైట్స్ని అంతరిక్షంలోకి పంపించాం కూడా. అండ్ అది కూడా చాలా తక్కువ ఖర్చులో పంపించాం. వేరే దేశాల కంటే తక్కువ డబ్బుతోనే పంపించి ఇస్రో ప్రపంచానికి ఇన్స్పిరేషన్గా నిలిచింది. ఇస్రో సాధించిన విజయాల్లో ముఖ్యమైన ఇప్పుడు మనం చూద్దాం. చంద్రయాన్ మిషన్. చంద్రుడి మీదకి ఇండియా స్పేస్ క్రాఫ్ట్స్ని పంపించింది. ముఖ్యంగా చంద్రయాన్ 1 చంద్రుడి మీద నీళ్లున్నాయని కనుక్కుంది. తర్వాత మంగళ్యాన్ మిషన్. ఇది నిజంగా ఒక అద్భుతం అని చెప్పాలి. మనం అంగారక గ్రహం అంటే మార్స్ దగ్గరికి ఒక శాటిలైట్ని పంపించాం. మొదటి ప్రయత్నంలోనే అంగారకుడి కక్షలోకి చేరినటువంటి మొదటి ఏషియన్ కంట్రీ మందే అయింది. అది కూడా చాలా తక్కువ ఖర్చుతో. ఇక నెక్స్ట్ చంద్రయాన్ 3 గురించి మాట్లాడుకోవాలి. ఇది రీసెంట్గానే జరిగింది. మన స్పేస్ క్రాఫ్ట్ చంద్రుడి దక్షిణ ధ్రువం అంటే సౌత్ పోల్ దగ్గర సాఫ్ట్ ల్యాండ్ అయింది. ఇది ప్రపంచంలో ఏ దేశం చెయ్యని పని. సో ఇలా మన దేశం అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రపంచంలోని స్పేస్ ఎక్స్ప్లోరేషన్లో ఒక పెద్ద శక్తిగా మారుతుంది అన్నది నిజంగా మనకి గర్వకారణం అని చెప్పాలి. సో ఫ్రెండ్స్, మన పూర్వీకులు ఆకాశంలో మెరుస్తున్న నక్షత్రాలను చూడడం దగ్గర నుండి ఎన్నో దేశాల నుండి రాకెట్లు పెద్ద శబ్దంతో ఆకాశంలోకి దూసుకుపోవడం వరకు Space Exploration అనేది మానవ జాతిగా మనందరం కూడా ఎంత అభివృద్ధి చెందామో చెప్పే గొప్ప కథ. ఇదేదో ఓవర్ నైట్లో జరిగిపోయింది కాదు. వేల సంవత్సరాల పాటు మనుషులు ఆకాశం వైపు చూస్తూ దాని గురించి ఆలోచిస్తూ దాన్ని అర్థం చేసుకోవాలని చేస్తున్నటువంటి ప్రయత్నం నుండి వచ్చింది. పురాతన కాలంలోని జ్ఞానం, కొత్త కొత్త ఆవిష్కరణలు, గొప్ప గొప్ప ఆలోచనలు ఉన్నాళ్ళు, చివరికి యుద్ధాల వల్ల వచ్చిన పోటీ కూడా ఈ ప్రయాణాన్ని ముందుకు నడిపించింది. కానీ వీటన్నిటిలోనూ కామన్గా ఒక పాయింట్ ఉంది. అదేంటంటే మనుషులుగా మనకి తెలియని విషయాల్ని తెలుసుకోవాలి, కొత్త ప్రదేశాలని చూడాలి, అసాధ్యం అనుకున్నా కూడా సాధ్యం చేసి చూపించాలి అన్న కోరికే. అందుకే ఒకప్పుడు చాలా దూరంగా ఉన్న నక్షత్రాలు ఇప్పుడు మనకు దగ్గరయ్యాయి. ఈ ప్రపంచం మీద, యూనివర్స్ మీద మనకున్న అవేర్నెస్ని ఇంకా డెవలప్ చేసినాయి. సో మనందరం గుర్తుంచుకోవాలి, ఆ క్యూరియాసిటీని ఎప్పుడూ అలాగే కాపాడుకోవాలి. ఇస్రో లాంటి సంస్థలతో మన దేశం కూడా ఈ గొప్ప ప్రయాణంలో ఇప్పటికీ ముందే ఉంది. సో మానవజాతి భవిష్యత్తులో కూడా మరిన్ని అద్భుతాలు చేయాలని కోరుకుందాం. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please subscribe and support INFO GEEKS channel. Thank you for watching. Jai Hind.